ఇది మనకి స్కేప్ సిల్క్లో డిజిటల్ ప్రింట్.
వావ్, భలే ఉందక్క, స్టైలిష్ ఉంది.
నెక్ చూడండి, ఈ నెక్ కూడా మనకి కొంచెం డిఫరెంట్గా ఇలా ఇచ్చేసాను అనమాట.
ఓకే.
హాఫ్ వైట్లో వచ్చేసింది. ఇక్కడ వచ్చేసి నేను ప్యూర్ రా సిల్క్ మీద బెనారస్ వచ్చేసింది.
బనారస్.
ఇలా ప్యాటర్న్ తీసుకున్నానండి. పొట్లీ బాల్స్ వచ్చేసి వస్తుంది. ఇక్కడ మనకి ఇలా బావు ఇచ్చేసానండి. జార్జెట్ బాగుంది, ప్యూర్ ఉంటుంది ఫ్యాబ్రిక్. దీనికి కూడా మనకి నెక్ వచ్చేసి ఇలా వస్తుంది కొంచెం డిఫరెంట్గా.
ఓకే.
హ్యాండ్ ఫుల్ హ్యాండ్ ఇచ్చేసానండి. ప్యూర్ జార్జెట్ ఫ్రిల్స్ వస్తాయండి ఇట్లాగా. ఇది వచ్చేసి మనకి షిమ్మర్ టిష్యూ ఫ్యాబ్రిక్ మీద అప్లిక్ వర్క్ అండి. ఇక్కడ ఫ్రంట్ వచ్చేసి కట్ వర్క్ వచ్చేసింది.
ఓకే. సో ఇలా టాజిల్స్ కూడా అన్నిటికీ బ్యూటిఫుల్గా వచ్చాయండి. కలర్ కాంబినేషన్స్ కూడా ఇలా వచ్చాయి. ఇలా షేడెడ్ లైట్ బాగుంది ప్యాటర్న్.
ప్యూర్ స్కేప్ సిల్క్ అండి. ఫ్లేర్ చూసుకుంటే మీకు బిగ్ ఫ్లేర్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి క్రేప్ మీద అప్లిక్ వర్క్ సీక్వెన్స్ వచ్చిందనమాట. ఇది ఇది డై చేయించిందండి మేము. మనకి బాడీ పార్ట్ వచ్చేసి ఇలా ఇది యూజ్ చేశాను. వర్క్ ఉంటుందండి ఇదంతా వర్క్. షార్ట్ హ్యాండ్స్ వస్తాయి దీనికి. కట్ వర్క్ ఇచ్చేసి షార్ట్ హ్యాండ్స్ పెట్టేసాం అనమాట. ఇక్కడ వచ్చేసి డోలా సిల్క్ మీద మనకి నెక్ వచ్చేసి ఇలా వస్తుందండి. వి షేప్ నెక్ వచ్చేసి బ్యాక్ హై హై నెక్ వచ్చి జిప్ వస్తుంది, ఇలా వస్తుంది. ఫ్రిల్స్ వస్తాయండి వేసుకున్నప్పుడు.
హాయ్ ఆల్, నమస్తే. Welcome back to Bsmart Everyday. నేను poornima. ఈ వీడియోలో వచ్చేసి Kavya Fashions నుంచి beautiful boutique stitched long frocks చూద్దామండి. అన్నీ కూడా డిజైనర్ వేర్ ఉంటుంది. పర్ఫెక్ట్ ఫిట్టింగ్, స్టిచ్చింగ్ అయితే చాలా బాగుంటుంది. Kavya Fashions K P H B metro station దగ్గర మనకి భాగ్యనగర్ కాలనీ వైపున ఉంటుందండి. అన్ని రకాల boutique dresses, boutique services, half sarees, dresses, two piece, three piece dresses, ఇలా అన్ని వెరైటీస్ అయితే తన దగ్గర అవైలబుల్ ఉంటాయి. హాయ్ అక్క.
హాయ్ అండి.
సో ఈరోజు మనం ఏ ఫ్యాబ్రిక్స్లో ఉండే చూపిస్తున్నాం?
అన్ని మనకి స్కే స్కేప్ సిల్క్ ఉంది, జార్జెట్ ఉంది, డోలా ఉంది. సో డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి అనమాట అన్నీ కూడా.
యా.
ఇది వచ్చేసి ఫస్ట్ వన్ మనకి ప్యూర్ స్కేప్ సిల్క్ అండి. ఫ్లేర్ చూసుకుంటే మీకు బిగ్ ఫ్లేర్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి క్రేప్ మీద అప్లిక్ వర్క్ సీక్వెన్స్ వచ్చిందనమాట. ఇది అన్నిటికీ మనకి ఇన్నర్ ఇలా మార్జిన్స్ ఉంటాయండి.
ఓకే.
ఇలా మార్జిన్స్ ఉంటాయి టూ సైడ్స్ కూడాను. ఇలాగా మనకి డిజైనర్ డోరీస్ కూడా ఉంటాయి. ఈ ప్రతి ఫ్రాక్కి కూడా మనకు ఉంటుంది.
టాజిల్స్ అనేది కొంచెం బాగుంటాయండి, అంటే కస్టమైజ్డ్ కదా, ఇలా వస్తుంది అనమాట.
Tassels,
ఓకే. స్లీవ్స్ ఎల్బోనా?
elbow sleeves cut work తోటి వచ్చేస్తుంది.
ఓకే. సో లైనింగ్స్ అక్క?
ఇది సైజెస్ లైనింగ్స్ వచ్చేసి కొన్నిటికి మనకి సింగిల్ యూస్ చేసామండి, కొన్నిటికి డబల్ యూస్ చేసాం.
దీనికైతే డబల్ లైనింగ్ ఉందండి. ప్యూర్ కాటన్. సైజెస్ ఏ సైజ్ నుంచి ఏ సైజ్?
సైజెస్ వచ్చేసి స్మాల్ టు మనకి డబల్ ఎక్సెల్ సైజ్ వరకు ఉంటాయి. త్రిబుల్ ఎక్సెల్ కావాలి అంటే ఫ్యాబ్రిక్ ఉంటే కస్టమైజ్ చేసి ఇస్తాం. ఇది ప్రైస్ వచ్చేసి three thousand eight hundred.
ప్రైస్ అక్క? Okay. ఆ shipping?
Shipping A P and Telangana free shipping వస్తుంది.
ఓకే.
ఇది వచ్చేసి మనకి గ్లాస్ టిష్యూ అండి. ఫ్యాబ్రిక్ చూడండి, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్. హాఫ్ వైట్లో వచ్చేసింది. ఇక్కడ వచ్చేసి నేను ప్యూర్ ఇది ఇది మనకి రా సిల్క్ మీద బెనారస్ వచ్చేసింది.
బనారస్.
ఇలా ప్యాటర్న్ తీసుకున్నానండి. ఇలా బటన్స్ వచ్చేసి పొట్లీ బాల్స్ వచ్చేసి వస్తుంది. ఇక్కడ మనకి ఇలా బావు ఇచ్చేసానండి, త్రీ బై ఫోర్త్ ఇచ్చేసి ఇలా బావు ఇచ్చేసాను నేను.
ఓకే, నైస్.
ఇలా వస్తుంది.
సో ఇదక్క
ఇది ప్రైస్ వచ్చేసి ఫోర్ థౌజండ్ అండి.
సో పర్ఫెక్ట్ బ్రైడల్ కలెక్షన్ లాగా చాలా బాగుంది.
కలెక్షన్
వాళ్ళ దగ్గర ఉండి ఏదైనా బనారసి దుపట్టా వేసుకుంటే చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది.
చాలా బాగుంటుంది. ఈ కలర్ తోటి మంచిగా పేరప్ చేసుకు ఇది ఫోర్ థౌజండ్ అండి.
ప్రైస్ అక్క? సో దీనికి టాజిల్స్ కూడా ఇలా బ్యూటిఫుల్ టాజిల్స్ అయితే ఇచ్చారండి. ఇవంతా కూడా చాలా టైం టేకింగ్ వర్క్, క్వాలిటీ ఉంటుంది మెటీరియల్ కానీ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎస్,
ఇది ప్యూర్ జార్జెట్ అండి, నేను వేసుకున్నాను కదా సేమ్ అదే అనమాట.
ఓకే,
సేమ్ అదే ఫ్యాబ్రిక్. మనకి ఈ ఫ్యాబ్రిక్ చాలా కాస్ట్ ఉంటుందండి, మీరు చూసుకుంటే చాలా ప్యూర్ జార్జెట్ బయట మనకి మీటర్ ఎయిట్ హండ్రెడ్ అట్లా ఉంటుందండి, సిక్స్ టు ఎయిట్ హండ్రెడ్ ఉంటుంది. ఇది ప్రిన్సెస్ కట్
ప్రిన్స్ కట్ ఉంది ఇక్కడ, లీఫీ నెక్ ఇలా ఈ ఈ నెక్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ కదండి మనకి బొటిక్ ప్యాటర్న్స్లో తను వేసుకున్నారు, ఒకసారి చూడొచ్చు మీరు.
సేమ్ అలాగే వస్తుందండి అంతా.
ఓకే,
ఇది నేనైతే త్రీ త్రీ బై ఫోర్త్, ఇది కొంచెం మనకి ఫుల్ లెంత్ వస్తుంది, రిస్ట్
రిస్ట్ లాగా రిస్ట్ వరకు కింద కూడా ఇలా పైపింగ్ అనేది వస్తుంది. డబల్ లైనింగ్ అక్క దీనికి.
డబల్ లైనింగ్. దీనికి సింగిల్ క్రేప్ ఉంది.
ఓకే,
మనకి బాడీ పార్ట్కి వచ్చేసి క్రేప్ కాటన్ రెండు యూస్ చేసాం అనమాట.
ఎంతక్క ఇది ప్రైస్?
ఇది ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి.
ఓకే అండి, ఇట్లా బ్యాక్ వచ్చేసి ఇట్లా రౌండ్ నెక్ వచ్చింది. ఓకే, బాడీ పార్ట్కి కాటన్ ఉంటుంది, కిందేమో క్రేప్.
సింగిల్ లైనింగ్ వచ్చింది అనుకోండి ప్రతిదానికి, బాడీ పార్ట్కి మాత్రం కంపల్సరీ క్రేప్ కాటన్ రెండు యూస్ చేస్తాం అనమాట.
ఓకే,
ఇది మనకి స్కేప్ సిల్క్లో డిజిటల్ ప్రింట్.
వావ్, భలే ఉందక్క, స్టైలిష్ ఉంది.
నెక్ చూడండి, ఈ నెక్ కూడా మనకి కొంచెం డిఫరెంట్గా ఇలా ఇచ్చేసాను అనమాట.
ఓకే,
దీనికి కూడా మనకి హ్యాండ్స్ కూడా కట్ వర్క్ ఇచ్చాను నేను.
ఓకే,
ఇది ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్.
చాలా చాలా బాగుందండి, డిఫరెంట్గా ఉంది, యూనిక్ ఉంది అసలు ప్యాటర్న్ కూడా.
నెక్స్ట్ వచ్చేసి స్కేప్ సిల్క్లోనే డిజిటల్ ప్రింట్లో ఇంకొకటి అండి, ఇంకొక కలర్ కాంబినేషన్ అనమాట.
ఓకే,
ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది, సేమ్ ఉంటుంది.
ఓకే, నైస్ అండి.
ఇందాక చూసిన దాంట్లోనే ఇంకొకటి అనమాట ఇది. ఇది కూడా మనకి price same three thousand.
Okay అండి, నైస్.
ఇది అగైన్ మనకి లెహరియా లైన్స్ తోటి మనకి డిజైన్తో ప్యూర్ జార్జెట్లో వస్తుందండి. ఫుల్ లెంత్ హ్యాండ్స్ ఉంటాయి. ప్రైస్ వచ్చేసి two thousand eight hundred.
ఓకే Okay అండి.
నెక్స్ట్ ఇందులోనే ఇంకొక కలర్, అది రెడ్, ఇది మనకి వైన్ కాంబినేషన్లో ఉంటుంది. Two thousand eight hundred price.
Okay.
ఇది వచ్చేసి మనకి బాందిని జార్జెట్ బాందిని ప్యూర్ ఉంటుంది ఫ్యాబ్రిక్. దీనికి కూడా మనకి నెక్ వచ్చేసి ఇలా వస్తుంది కొంచెం డిఫరెంట్గా.
ఓకే.
హ్యాండ్ ఫుల్ హ్యాండ్ ఇచ్చేసానండి. ఇది మనకి ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్. ప్యూర్ ఫ్యాబ్రిక్ ఉంటుందండి, జార్జెట్ చాలా ఫాలింగ్ ఉంటుంది, సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్. ఇది కూడా మనకి ప్రైస్ వచ్చి త్రీ థౌజండ్ పడుతుంది.
ఓకే.
ఇది చాలాసార్లు పెట్టామండి, ఎన్నిసార్లు పెట్టినా అయిపోతుంటుంది. ఇది ప్యూర్ జార్జెట్ ఫ్రిల్స్ వస్తాయండి ఇట్లాగా. మన కింద వచ్చేసి నేను ఫ్యూజింగ్ యూస్ చేశాను. సో మనకి can can వేసుకోకపోయినా ఇలా నుంచుని ఉంటుంది అనమాట, వేసుకున్నప్పుడు చాలా బాగుంటుంది.
ఓకే.
ఇది వచ్చేసి మనకి షిమ్మర్ టిష్యూ ఫ్యాబ్రిక్ మీద అప్లిక్ వర్క్ అండి. ఇక్కడ ఫ్రంట్ వచ్చేసి కట్ వర్క్ వచ్చేసింది.
ఓకే.
ఇది కూడా మనకి ప్రైస్ వచ్చేసి three thousand eight hundred.
Okay.
Next వచ్చేసి డ్యూయల్ షేడ్ డిజిటల్ మనకి షేడ్ వస్తుంది, త్రీ షేడ్స్లో వస్తుందండి. ఇది ప్రైస్ వచ్చేసి మనకి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఉంటుంది. ఇలా హ్యాండ్స్ ఫుల్ లెంత్ హ్యాండ్స్ ఉంటాయి.
ఓకే అండి. Multi కలర్స్లో.
Colour combination multi colours, colour combination వచ్చేసి ఇట్లా.
సో ఇలా టాజిల్స్ కూడా అన్నిటికీ బ్యూటిఫుల్గా వచ్చాయండి. కలర్ కాంబినేషన్స్ కూడా ఇలా వచ్చాయి. ఇలా షేడెడ్ లైట్ బాగుంది ప్యాటర్న్. ఇవన్నీ ఏంటక్క ప్రైస్?
ఇది వచ్చేసి మనకి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ పడుతుందండి.
ఓకే
టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో ఇలా త్రీ కలర్ త్రీ చూపించాం మనం ఇప్పుడు.
ఓకే
ఫుల్ ఫ్లేర్ తోటి ఉంటుంది మనకి.
wow
ఇవన్నీ కూడా కుందన్స్ వచ్చినాయి అండి, కానీ పోవండి.
ఓకే
ఇది మిషన్లో వేసుకున్నా ఏం పోవు అనమాట, మంచిగా ఉంటుంది.
okay.
Three by fourth sleeves వస్తాయి.
So ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇదే స్టోన్ వర్క్ అనేది ఉందండి. ఇలా టాజిల్స్ వస్తాయి మనకి. ఓకే, ప్రైస్ అక్క?
ప్రైస్ వచ్చేసి ఇది త్రీ థౌజండ్ అండి.
ఓకే
టూ కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి వైన్, ఇంకోటి బాటిల్ గ్రీన్ షేడ్ అండి.
ఓకే
కంప్లీట్ మనకి ఫుల్ ఫ్లేర్ తోటి వచ్చేస్తుంది. త్రీ Thousand పడుతుంది.
nice.
నెక్స్ట్ వచ్చేసి జార్జెట్ మీద ఇక్కడ వచ్చేసి టిష్యూ మనకి ఇలా షిమ్మర్ టిష్యూ వస్తుందండి fabric, shimmer tissue fabric.
Okay
ఇక్కడ వచ్చేసి నేను చినాన్ యూస్ చేశానండి. దీనికి కూడా నేను కింద ఫ్యూజింగ్ ఇచ్చేసాను.
okay
ఇది ప్రైస్ వచ్చేసి three thousand five hundred.
okay
Next వచ్చేసి రెడ్, ఇది ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్. దీనికి కూడా నేను కింద ఫ్యూజింగ్ యూస్ చేశాను.
okay
అప్లిక్ వర్క్ వస్తుంది. ఇది కూడా ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి.
ఓకే
నెక్స్ట్ వచ్చేసి గ్లాస్ టిష్యూ మీద కంప్లీట్ వర్క్, పార్టీ వేర్ అని చెప్పొచ్చు. కలర్ కూడా చాలా బాగుంటుంది. టూ కలర్స్ ఉన్నాయండి ఇందులో.
okay okay
Three thousand five hundred same అనమాట ప్రైస్.
ఓకే
సైజెస్ వచ్చేసి మనకి స్మాల్ టు ఎక్సెల్ సైజెస్ అయితే అవైలబుల్ ఉంటాయి.
ఓకే
ఇది వచ్చేసి మనకి స్కేప్ సిల్క్ మీద వచ్చేసింది. ఇక్కడ వచ్చేసి డోలా సిల్క్ మీద మనకి నెక్ వచ్చేసి ఇలా వస్తుందండి. వి షేప్ నెక్ వచ్చేసి బ్యాక్ హై హై నెక్ వచ్చి జిప్ వస్తుంది, ఇలా వస్తుంది. ఫ్రిల్స్ వస్తాయండి వేసుకున్నప్పుడు. ఇది ఎవరైనా అర్థం కాకపోతే ఫోటో ఫార్వర్డ్ చేస్తాను, అంటే హ్యాండ్స్ ఎలా ఉంటాయి వేసుకున్నప్పుడు అనేది. ఇలా ఫ్రిల్స్ ఫ్రిల్స్ లాగా వస్తుంది.
అవును,
ఇది ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్.
ప్రిన్స్ కట్తో.
నెక్స్ట్ వచ్చేసి ఇది న్యాచురల్ క్రేప్ అండి.
Okay,
Natural crepe.
Colour combination అసలు వెరీ యూనిక్ అండి, బ్యూటిఫుల్గా ఉంది.
ఇది చాక్లెట్ బ్రౌన్ షేడు, ఇందులోనే వేరే కలర్ కూడా ఉంది. ఇది ప్రైస్ వచ్చేసి three thousand five hundred.
Super ఉందండి మెటీరియల్ కానీ క్వాలిటీ కానీ.
ఇది మళ్ళీ అగైన్ మనకి టిష్యూ, గ్లాస్ టిష్యూ అలా వచ్చేసింది.
ఓకే
ఇక్కడ వచ్చేసి మనకి వర్క్ వచ్చిందండి. ఇదంతా ప్రింట్ కాదు, వర్క్. సేమ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. Three thousand five hundred.
Okay. So ఇలా ఇంకొకటి అండి అందులోనే.
ఇంకొకటి ఇది వైన్ షేడ్ వస్తుందండి. ఇది దీనికి వచ్చేసి జార్జెట్ వస్తుంది ఫ్యాబ్రిక్, స్కాలప్ వస్తుంది, సేమ్ ప్యాటర్న్ అంతా సేమ్ ఉంటుంది.
ఓకే
ఇది కూడా మనకి price three thousand five hundred.
Okay అక్క.
ఇది వచ్చేసి మనకి ట్విల్ నెట్ అంటారు కదా, సాఫ్ట్ ఉంటుందండి నెట్. దాని మీద మనకి బుటీస్ అన్ని వర్క్. దీంట్లో సిక్స్ కలర్ కాంబినేషన్స్ వచ్చినాయి అండి. Two thousand five hundred.
Okay
నెక్ వచ్చేసి నేను ఇలా స్కాలప్ ఇచ్చేసానండి. నెక్ వచ్చేసి స్కాలప్, హ్యాండ్ కూడా వస్తుంది. అలాగే కలర్స్ వచ్చేసి త్రీ టు ఫోర్ కలర్స్ ఉన్నాయండి.
Okay.
Two thousand five hundred అండి. A P and Telangana free shipping తోటి వచ్చేస్తుంది.
ఓకే.
నెక్స్ట్ కలర్ కాంబినేషన్ ఇదొకటి.
ఓకే. సో అందులోనే ఇవన్నీ
అందులోనే ఇవన్నీ కలర్స్ అండి.
టిష్యూలోనే బాగా లైట్ వెయిట్ ఉంది ఇది.
టిష్యూ లైట్ వెయిట్ ఉంటుంది. పార్టీస్ కూడా వేసేసుకోవచ్చు, ఈజీ క్యారింగ్ ఉంటుంది.
మెటాలిక్ మెటాలిక్ గ్లిటర్ ఉంటుందండి. చాలా లైట్ వెయిట్లో వేసుకుంటే బాగుంటుంది, స్టైలిష్ లుక్. నెక్ ప్యాటర్న్స్ వల్ల కూడా మనకు మంచి లుక్ వస్తుంది. అన్నిటికీ టాజిల్స్ అయితే క్యూట్గా ఉంటాయి.
ఫిట్టింగ్ పర్ఫెక్ట్ ఉంటుందండి. ఫిట్టింగ్ వేసుకున్నప్పుడు మనకి చాలా బాగుంటుంది.
యా
టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి ఈ కలర్స్.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ జార్జెట్ వస్తుందండి. ఇది ఇది జార్జెట్ ఫ్యాబ్రిక్ మనకి ఇక్కడ వచ్చేసి హెవీ వర్క్ తోటి, ఇది జార్జెట్ మీద వర్క్ అండి. ఇదంతా కూడా మనకి జార్జెట్ మీద వచ్చింది. ఇది ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి వస్తుంది.
ఓకే.
లావెండర్ షేడ్. ఇవి వచ్చేసి బొటిక్లో స్టిచ్ చేయించినాయి అండి, రెడీమేడ్గా వచ్చినాయి అయితే కాదు.
అవును.
ఫ్యాబ్రిక్ తీసుకొని నేను స్టిచ్ చేయించాను. ఇది ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇవి కొంచెం షార్ట్ లెంత్ వస్తాయండి మనకి, ankle length depends on the height, కొంచెం పైకి అలా వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి ఇలా పఫ్ హ్యాండ్స్ ఇచ్చాను.
అండ్ ఇక్కడ ప్రిన్స్ కట్ ఇచ్చేస్తారు. ఫ్యాబ్రిక్ బాగుంటుంది, ఫిట్టింగ్ అది బాగుంటుందండి. మనకి ఇవే రెడీమేడ్లో తక్కువలో కనిపిస్తాయి, బట్ వాటితో కంపేర్ చేసుకోవద్దు. చూడండి బ్యాక్ కూడా మనకి ఇట్లా ప్యూర్ కాటన్ లైనింగ్స్ అవన్నీ ఉంటాయి. లోపల ఇట్లా జిప్పర్ ఉంటుంది, ఇలా టాజిల్స్ వచ్చాయి.
ఇందులోనే ఫోర్ కలర్స్ రెడీ చేయించానండి.
Okay.
Complete pure crepe fabric అండి ఇది. జార్జెట్ మిక్స్ క్రేప్ ఉంది, చాలా సాఫ్ట్ ఉంటుంది.
ఓకే.
ఇవన్నీ ప్రైస్ ఈ షార్ట్ లెంత్ ఫ్రాక్స్ వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి బ్లాక్లో వచ్చింది ఇలా.
ఓకే.
ఇది కూడా సేమ్ ఉంటుంది, సేమ్ ప్యాటర్న్ కూడా ఉంటుంది. పఫ్ Hands వచ్చేసి పట్టి వచ్చేస్తుంది.
Okay.
నెక్స్ట్ వచ్చేసి ఇంకొక కలర్ అండి. ఇవన్నీ కూడా forty six forty seven length మాత్రమే ఉంటాయి. ఇది వచ్చేసి నెట్ మీద వర్క్ డ్యూయల్ షేడ్ వస్తుందండి. ఇది డై చేయించిందండి మేము. మనకి బాడీ పార్ట్ వచ్చేసి ఇలా ఇది యూజ్ చేశాను. వర్క్ ఉంటుందండి ఇదంతా వర్క్. షార్ట్ హ్యాండ్స్ వస్తాయి దీనికి, కట్ వర్క్ ఇచ్చేసి షార్ట్ హ్యాండ్స్ పెట్టేసాం అనమాట. ప్రైస్ వచ్చేసి ఇది two thousand five hundred.
Okay.
Next అందులోనే ఇంకొకటి
Okay.
Two thousand five hundred
చాలా లైట్ వెయిట్ కాన్సెప్ట్లో ఇవి. సో ఫోటోషూట్స్కి దానికి కూడా బాగుంటాయి ఇవి.
బాగుంటుంది.
యా.
నెక్స్ట్ వచ్చేసి ఆర్గంజా అండి. ఆర్గంజా మనకి బిగ్ బార్డర్ తోటి వచ్చేస్తుంది.
ఓకే. ఇట్లా హెవీగా బోర్డర్ వచ్చింది. ఓకే.
ఇది ప్రైస్ వచ్చేసి two thousand eight hundred.
Traditional ఈవెంట్స్కి బాగుంటుంది.
బాగుంటుంది. ఆర్గంజా మీద వర్క్ అండి, బిగ్ బార్డర్ వస్తుంది.
ఓకే.
కంప్లీట్ పార్టీ వేర్. దీనికి బెల్ట్ కూడా వస్తుందండి ఇలాగా. టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో వచ్చేస్తుంది.
ఓకే.
బాందిని డోలా మీద బాందిని బిగ్ బార్డర్ వచ్చేస్తుంది. దీనికి కూడా మనకి ఇలా బెల్ట్ వచ్చేస్తుంది అనమాట.
Okay.
Two thousand eight hundred price.
నెక్స్ట్ అందులోనే ఇంకొక కలర్ రెడ్, అది వైన్ షేడ్, ఇది రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో వచ్చింది. Two thousand eight hundred price.
Okay, so ఇది ఇంకొక డిజైన్ అండి.
ఇంకొకటి ఇది మనం డై చేయించిందండి, ప్యూర్ జార్జెట్ వస్తుంది. ఇది వచ్చేసి ఫ్యూజింగ్ ఇచ్చేసాను. ఇక్కడ మనకి పొజిషన్ ప్రింట్స్ క్లాత్ తీసుకొని మనకి దానికి యాప్లిక్ సీక్వెన్స్ వర్క్ వస్తుంది, కట్ వర్క్ ఇచ్చేసాను.
ఓకే
హ్యాండ్స్ ఎల్బో హ్యాండ్స్ వస్తాయి. దీంట్లో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఇది త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది.
ఓకే
ఇందాక లైట్ చూసాము, దాంట్లోనే కొంచెం డార్క్ కలర్ కాంబినేషన్ అనమాట. Three thousand five hundred price.
okay
Next వచ్చేసి ఇంకొక కలరు, ఇది కూడా three thousand five hundred
okay అండి. కలర్ కాంబినేషన్స్ అన్నీ బాగున్నాయి కదా, యూనిక్గా పింక్లోనే చాలా బ్యూటిఫుల్ ఉంది కలర్ కాంబినేషన్ అయితే ప్లజెంట్గా.
పింక్లోనే
Okay,
three thousand five hundred.
So ఇవన్నీ సైజెస్ మీడియం నుంచి కూడా మనకి.
మీడియం నుంచి డబల్ ఎక్స్ఎల్ సైజెస్ అయితే రెడీ ఉంటాయండి. స్మాల్ కూడా ఉంటుంది. త్రిబుల్ ఎక్స్ఎల్ మాత్రమే ఫ్యాబ్రిక్ ఉంటే కస్టమైజ్ చేసి ఇచ్చేస్తాము.
ఓకే ఓకే
నెట్ మీద సింపుల్గా వర్క్ వచ్చింది. ఇది ప్రైస్ వచ్చేసి మనకి two thousand two hundred.
okay
Colour combinations అండి, ఇందులో కూడా త్రీ కలర్స్ ఉన్నాయి అంతే. టూ థౌజండ్ టూ హండ్రెడ్కి వచ్చేస్తుంది.
ఓకే.
ఇది కూడా మనకి lavender shade, two thousand two hundred price.
So ఇలా ఎంత బాగున్నాయి చూడండి టాజల్స్. అంటే కస్టమైజ్ది వేరు లుక్, మళ్ళీ రెగ్యులర్ జనరల్గా ఉండే రెడీమేడ్ దాంతో కంపేర్ చేసుకోకపోతే వీటి సోబర్ లుక్ వీటికి ఉంటుంది.
Scape silk బుటీస్ అండి. ఇది మనకి ఒక సింగిల్ సింగిల్ టూ పీసెస్ మాత్రమే ఉన్నాయండి. ఇప్పుడు టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో వచ్చేస్తుంది.
ఓకే, టూ కలర్స్ కూడా ఈ ఈ కలర్ ఇయర్ ట్రెండింగ్ కలర్ అండి.
నెక్స్ట్ ఈ కలర్
ఎస్, ఓకే.
కాపర్ షేడ్ వస్తుంది, గోల్డ్ మిక్స్. నెక్స్ట్ వచ్చేసి మెహందీ గ్రీన్ షేడ్ అండి.
సో వీటిల్లో ఇలాంటి స్పే లైక్ ఈ స్కేప్ సిల్క్స్లో వీళ్ళ దగ్గర హాఫ్ sarees కూడా ఉన్నాయి. హాఫ్ sarees కూడా చాలా చాలా బాగుంటాయండి. సో ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. Thank you for watching.